Hello friends, welcome back to our channel. Prajapalana application ద్వారా మహాలక్ష్మి పథకానికి దరఖాస్తు చేసుకున్న తెలంగాణ ప్రజలు త్వరలో దాని ప్రయోజనాలను ఆశించవచ్చు. తాజాగా రేవంత్ రెడ్డితో ముఖాముఖిలో మొత్తం 6 హామీల అమలు ప్రక్రియను వేగవంతం చేశారు. లబ్ధిదారులందరూ మహాలక్ష్మి పథకం మొదటి విడత డబ్బు త్వరలో అందించనున్నారు. మనకు తెలిసినట్లుగా ప్రజాపాలన వివిధ పథకాల కోసం అభ్యర్థుల నుంచి చాలా దరఖాస్తులను స్వీకరించింది. దరఖాస్తు ప్రక్రియ ఆఫ్లైన్లో ఉన్నందున అప్లికేషన్ డేటాను త్వరలో డిజిటలైజ్ చేయడానికి అధికారులు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించిన డేటా ఎంట్రీ పురోగతికి సంబంధించిన వివరాలను రేవంత్ రెడ్డి సేకరించారు మరియు వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఆయన మండలాలు మరియు కార్యాలయాలను ఆదేశించారు. ఎందుకంటే లోక్సభ ఎన్నికలకు ముందే అన్ని పథకాలను అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ మహిళలకు 3 ప్రయోజనాలను ప్రకటించారు. తెలంగాణ అంతటా ఇప్పటికే ఉచిత టీఎస్ఆర్టీసీ బస్సు ప్రయాణం అమల్లో ఉంది. కాగా 2500 నెలవారీ డబ్బు సహాయం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు, ఈ రెండు ప్రయోజనాలు అమలు పురోగతిలో ఉన్నాయి. మహాలక్ష్మి పథకానికి వచ్చిన దరఖాస్తులను అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. దాదాపు అన్ని దరఖాస్తులకు డేటా ఎంట్రీ పూర్తయింది. దాదాపు 91.49 లక్షల మంది మహిళలు 500 రూపాయలకే సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు, 92.23 లక్షల మంది మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఆర్థిక సహాయ ప్రయోజనం, ఈ రెండింటి కోసం ఇతర పథకాల కంటే అత్యధిక సంఖ్యలో దరఖాస్తులు అందాయి. అప్లికేషన్ డేటా నమోదు దాదాపు పూర్తయినందున ప్రతి ఒక్కరూ తమ దరఖాస్తు స్థితిని తనిఖీ చేసుకునే అవకాశం అందించబడుతోంది. అభ్యర్థులు తమ దరఖాస్తు వివరాలు డిజిటలైజ్ అయ్యాయా లేదా అని మరియు నమోదు చేసిన వివరాలు సరైనవో కాదో తనిఖీ చేయొచ్చు. నమోదు చేసిన వివరాలు సరిగ్గా లేకుంటే లబ్ధిదారుల వివరాలను ధృవీకరించడానికి మరియు దరఖాస్తును ధృవీకరించడానికి ప్రభుత్వ అధికారులు ఇంటింటికి ధృవీకరణ కోసం మీ స్థలాన్ని సందర్శించబోతున్నారు. అవసరమైన పత్రాలను వారికి చూపించడం ద్వారా మీరు వివరాలను సరిచేయొచ్చు. వీలైనంత త్వరగా ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రారంభించాలని రేవంత్ రెడ్డి అధికారులను కోరారు. లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రభుత్వ అధికారుల కోసం అనేక మార్గదర్శకాలు రూపొందించబడ్డాయి. ఇవి ఇప్పటికీ చర్చలో ఉన్నాయి. ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క 6 హామీలపై మంత్రివర్గ ఉపసంఘం సమావేశం ముగిసిన తర్వాత అన్ని పథకాలకు లబ్ధిదారులను గుర్తించడానికి అధికారులకు ఈ మార్గదర్శకాలను ఖరారు చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.